దుకాణాలకు పోయి ఫోన్పేనో గూగుల్ పేనో చేయాలంటే నిన్నే ఇలా స్మార్ట్ ఫోన్లు ఉన్నోళ్ళు క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసుకుంటా ఆన్లైన్లో పేమెంట్లు చేస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలకు ప్రభుత్వం నుంచి అందవలసిన సొమ్ము వివరాలు ఎట్లా తెలుసుకోవాలనో తెలిసేదందుకు పంకార్టీలు ఓ క్యూఆర్ కోడ్ స్కానింగ్ పెట్టిందట ఎట్లా పని చేస్తుందో సుద్దాపారి అయ్యా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగనాల్ సారు ఇక చెప్పు క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేసుకుంటే బటన్ నొక్కితే ఒక బటన్ నొక్కితే మేనిఫెస్టో వస్తుంది ఇంకో బటన్ దాంట్లో నొక్కితే బాండ్స్ వస్తాయి మూడో బటన్ నొక్కితే ఆ బాండ్ల ద్వారా ప్రజలకు అంటే ఆ కుటుంబానికి రావాల్సిన ప్రతి ఏటా రావాల్సిన సొమ్మెంత నష్టపోయిన సొమ్మెంత లాస్ట్ ఇయరు ఎంత నష్టపోయినారు ఈ సంవత్సరం ఎంత నష్టపోయినారు అనే వివరాలు కూడా వస్తాయి ఇక పోలు తెచ్చిన ఈ క్యూఆర్ కోడ్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఫోన్ల స్కానింగ్ చేస్తే కూటమి సర్కారు కుట్రలు మొత్తం బయటపడతాయి సైకిల్ పార్టీ వల్ల సంగతి మొత్తం ఎరుకవుతుంది కాసు గిలాస పార్టీ వల్ల కథలు మొత్తం బయటపడతాయి ఏపీలో ఎన్నికల ముంగడ ఏం చెప్పిర్రు అధికారంలోకి వచ్చినాక ఏం చేసిర్రు అనేది మొత్తం బయటపడుతుంది అంటురు మరి ఎంతమంది పంక పార్టీ కోడరు స్కాన్ చేస్తారో ఏం కథనో ముంగడ ముంగడ తెలుస్తుంది అయ్యా చంద్రాలు సారు మీరేమో మీ కలల ప్రాజెక్టులు పోలవరము అమరావతి రాజధాని అనుకుంటా వాట్సాప్ గవర్నెన్స్ అనుకుంటా అంగుఆర్ బాటాలకు పోతుంటే మీ ఏలుబడల ఎంతసక్క ఉన్నదో ఎంక్వైరీ చేస్తాందుకు పంక పార్టీ వాళ్ళు కూడా ఆన్లైన్ టెక్నాలజీని వాడుకొని మీ భాగవతం పరిబద్ధాలు చేయబోతుండ్రు కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు మీరిచ్చిన బాన్లు మీరిచ్చిన హామీలు నెరవేర్చి పబ్లిక్ల మీ పతారా కాపాడుకోండి లేకుంటే ఇట్ల కొంత మీ కూటమి సర్కారు ఇజ్జది పోయే కాడికి వస్తుంది అంటున్నారు ఏము ముచ్చటిన్నోళ్ళు